ఆంధ్రప్రదేశ్లో కూటమి నాయకులు అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను మోసం చేసి, ప్రజలను వెర్రి గొర్రెలను చేసి అధికారంలోకి వచ్చారు. ఏదైతే ప్రజలు కూటమి ప్రభుత్వం కావాలని కోరుకున్నారో అదే ప్రజలకు పంగనామాలు పెడుతున్నారు కూటమి నాయకులు. అమ్మకు వందనం లేదు, ఆడబిడ్డ నిధి లేదు, రైతు భరోసా లేదు, నిరుద్యోగ భృతి లేదు, 50 సంవత్సరాలు దాటిన మహిళలకు పెంచడం లేదు, ఉన్న పింఛన్లకే కోత పెడుతున్నారు. విద్యను గాలి వదిలేశారు, కార్పొరేట్ వ్యక్తులకు అప్పచెప్పారు. ఇక పేదవాడికి విద్య అందదు, విద్యను కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వైద్యాన్ని, వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేశారు. ఆరోగ్యశ్రీని ఎత్తేశారు. పేదవాడికి రోగం వస్తే లక్షల ఖర్చులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర రహదారుల్లో టోల్ గేట్లు పెట్టి రాష్ట్ర ప్రజల నుంచి టోల్ పన్ను వసూలు చేయడానికి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పారు. ప్రజల నుంచి టోల్ పన్ను వసూలు చేసి రోడ్లు వేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ విధంగా ప్రజలపై బాదుడే బాదుడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. చెత్త పన్ను వేసి చెత్తను క్లీన్ చేస్తున్నారు. బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా ప్రజలపై పన్నులు వేస్తారేమో. అమ్మకు వందనం, ఆడబిడ్డ నిధి ఇవ్వకపోతే రాష్ట్రానికి ఆదాయం మిగులుతుంది. ఇది కూడా సంపద సృష్టిలో భాగమే. 50 సంవత్సరాలు దాటిన మహిళలకు పింఛను ఇవ్వకపోయినా రాష్ట్రానికి ఆదాయం మిగులుతుంది. ఇది కూడా సంపద సృష్టిలో భాగమే. రైతులకు రైతు భరోసా, ఉచిత కరెంటు, ఎస్సీ ఎస్టీలకు ఉచిత కరెంటు ఇవన్నీ ఎత్తేస్తే రాష్ట్రానికి ఆదాయం మిగులుతుంది. ఇది కూడా సంపద సృష్టిలో భాగమే. నిరుద్యోగ భృతిని పక్కన పడేసి ఫీజు రీయింబర్స్మెంట్ను ఎత్తేస్తే రాష్ట్రానికి ఆదాయం మిగులుతుంది. ఇది కూడా సంపద సృష్టిలో భాగమే. రేషన్ వాహనాలను తొలగించి, అందులో ఉన్న ఉద్యోగస్తులను తొలగించి, రేషన్ కార్డులను కూడా తొలగిస్తే రాష్ట్రానికి ఆదాయం మిగులుతుంది. ఇది కూడా సంపద సృష్టిలో భాగమే. వాలంటీర్లను తొలగించి రాష్ట్రానికి ఆదాయాన్ని మిగులుస్తున్నారు. ఇప్పటికిప్పుడు కొత్త ఉద్యోగాలు ఇస్తే వారికి కూడా జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఉద్యోగాలు ఇప్పుడు ఇవ్వకపోతే రాష్ట్రానికి ఆదాయం మిగులుతుంది. కాబట్టి ఇది కూడా ఆదాయ సృష్టిలో భాగమే. ఇన్ని విధాలుగా రాష్ట్రానికి ఆదాయాన్ని మిగిల్చి ప్రజలపై చెత్త పన్ను, టోల్ పన్ను, వివిధ రకాల పన్నులు వేసి సృష్టించిన ఆదాయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? కూటమి నేతలు, పెత్తందారులు, కార్పొరేట్ వ్యక్తులు దోచుకుంటారు, పంచుకుంటారు, దాచుకుంటారు. పేదవాడికి ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఇప్పుడు చెప్పిన అన్ని పథకాలు, కార్యక్రమాలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవాడా? అన్ని పథకాలకు పంగనామాలు పెట్టిన చంద్రబాబు నాయుడు గారు గొప్పవారా? 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాలు కరోనా ఉన్నా, రాష్ట్రానికి ఆదాయం లేకపోయినా, అనుభవం లేకపోయినా అన్ని పథకాలను అమలు చేశారు. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుని చంద్రబాబు నాయుడు గారు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలను ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? ఇంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రానికి ఎన్ని అప్పులు ఉన్నాయో తెలియదా? రాష్ట్రానికి ఎంత ఆదాయం ఉందో తెలియదా? మనం ఇచ్చే హామీలు అమలుకు సాధ్యం అవుతాయా కావా అనే విషయం తెలియదా? ప్రజలు ఎర్రి గొర్రెలు. మనం ఏం చెప్పినా నమ్ముతారు, ఎన్ని హామీలు ఇచ్చినా నమ్ముతారు. కాబట్టి వారిని మభ్యపెట్టి అధికారంలోకి రావాలని అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చారు. ఆంధ్ర ప్రజలకు బుద్ధి జ్ఞానం లేదు. అమలుకు సాధ్యం కాదు ఈ పథకాలన్నీ అని తెలిసి కూడా కూటమికి ఓటు వేశారు, బొక్కబోర్ల పడ్డారు. కనీసం 1-2 పథకాలను కూడా అమలు చేయడానికి సిద్ధంగా లేరు కూటమి ప్రభుత్వం. ప్రజలకు ఆశ ఉండవచ్చు, కానీ అత్యాశ ఉండకూడదు. అత్యాశ ఉంటే ఇలానే మోసపోతారు. ప్రజల అత్యాశకు తగిన విధంగా గడ్డి పెట్టారు కూటమి నాయకులు. ఇప్పుడు దూలతీరిపోద్ది ప్రజలకు. ఒక పక్క చెత్త పన్ను, ఒక పక్క టోల్ పన్ను, మరోపక్క పథకాలకు పంగనామాలు. ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతారు అన్న చందంగా తయారైంది ఏపీ ప్రజల పరిస్థితి.